Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సెబీ ఊపరే ఉండాలని కోరుకుంటున్నాను. ఇవాళ అయితే ఒక జ్ఞానోదయం అయ్యే వీడియో అండి. అంటే చాలామంది ఇంకా కోచెస్ దగ్గర ప్రొడక్ట్ తీసుకోకుండా మాకు ఆన్లైన్లో తక్కువకి వచ్చేస్తుంది, ఆన్లైన్లో చాలా సగం రేటే చూపిస్తుంది, మీరు చాలా ఎక్కువ రేట్ చెప్తారు అని అనే వాళ్ళకి ఈ వీడియో అండి. ఎందుకంటే ఈ మధ్య నాకు రిపీటెడ్గా అవే మాటలు వినిపిస్తూ ఉన్నాయన్నమాట. ఏంటి మేడం మీరు అంత చెప్తారు, ఆన్లైన్లో చూస్తే చాలా తక్కువ ఉందిగా మేడం అంటారు. దాని గురించి వీడియో అండి. వీడియో చివరి దాకా చూడండి, చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, మరీ మరీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీకు కూడా హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, కస్టమర్ ఐడి కావాలి, నేనే మీకు కోచ్గా కావాలంటే అక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామండి. మన దగ్గర ఒక 15,000 పట్టు చీర ఉందండి. చాలా క్లాస్గా ఉంటుంది, చాలా స్మూత్గా ఉంటుంది. కట్టుకున్నా కట్టుకున్నట్టు అంటే బరువుగా అనిపించడం అలా అనిపించదు. ఉదయం నుంచి సాయంత్రం దాకా క్యారీ చేసిన ఆ శారీ చాలా ఈజీగా ఉంటుంది అనమాట. శారీ కట్టుకున్నాము ఇబ్బంది పడుతున్నాము అలా ఉండదన్నమాట. అలాంటి శారీయే, అలాంటి మోడల్ శారీయే, ఆ కలరే ఉంటుంది, అదే డిజైన్ ఉంటుంది, అదే ఉంటుంది. అదే శారీ 2000కు కూడా వచ్చింది. డూప్లికేట్స్ ప్రతి దాంట్లో ఉంటాయి. 5,000లో ఉంటుంది, 7,000లో ఉంటుంది, 2,000లో ఉంటుంది, చివరికి 400లో కూడా ఉంటుంది అదే ఏ మోడల్ శారీ. కానీ 15,000 రూపాయల చీర కట్టుకున్నప్పుడు వచ్చిన కంఫర్ట్ కానీ, ఆ హుందాతనం కానీ, ఆ అందం కానీ మనకి 500 శారీ కానీ, 5,000 శారీ కానీ, 2,000 శారీ కానీ కట్టుకున్నప్పుడు వస్తుందా? ఇక్కడ మీరు గమనించుకోండి. అంటే మీరు ఏ న్యూట్రిషన్ వాడుతున్నారు, ఎవరి దగ్గర వాడుతున్నారు, అది మెయిన్. ఇప్పుడు నేను కనిపిస్తాను, యూట్యూబ్లో కనిపిస్తాను, ఇన్స్టాలో కనిపిస్తాను, అన్నిట్లో నేను కనిపిస్తాను. నేను ఆన్లైన్ కాదు, నేను ఒక కోచ్ని. నా పేరు చెప్తున్నాను, నేను ఉండే ఏరియా చెప్తున్నాను, నేను ఏ పొజిషన్లో ఉన్నానో చెప్తున్నాను, నేను ఎంతమందికి సర్వీస్ చేశానో చెప్తున్నాను, నేను ఇన్ని రోజులైంది నేను వచ్చాను, బరువు తగ్గాను, నేను తగ్గిస్తున్నాను, ఇంతమంది నేను తగ్గించానని చెప్తున్నాను. చాలామంది ఏంటంటే ఆన్లైన్ అంటే మీరు కూడా ఆన్లైనే కదా అంటున్నారు. నేను ఆన్లైన్ కాదు, నేను ఒక కోచ్ని. కాకపోతే నేను ఇలా సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ద్వారా మీకు దగ్గర అయ్యి మీకు ప్రొడక్ట్ ఇస్తున్నా. ఆన్లైన్ అంటే ఏంటి? XZY సైట్లు, ఏ సైట్లో అయితే మీరు చూసి కొనుక్కుంటున్నారో ఒక సైట్, ఆ సైట్లు ఆన్లైన్ అనేది ఒక సైట్లో కొనుక్కుంటే ఆన్లైన్ అంటారు. మమ్మల్ని ఆన్లైన్ అనరు. మేము కోచ్ చేసాం, కోచెస్ ఇళ్ళ దగ్గర పెట్టుకొని క్లబ్బులు పెట్టుకొని సేల్ చేసుకుంటారు. మేము సోషల్ మీడియాలో చేస్తున్నాం. సోషల్ మీడియాలో మేము జనాలకు చేరువై వాళ్ళకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఇచ్చి మేము ప్రొడక్ట్ సేల్ చేస్తాం. మేము ఆన్లైన్ కాదు, ఒకటి గుర్తుపెట్టుకోండి, నేను ఆన్లైన్ కాదు. ఆన్లైన్ అంటే సైట్లో కొనుక్కోవటం, ఎవ్వరి పర్మిషన్ లేకుండా వెళ్ళి కొనుక్కోవటం. అది ఇప్పుడు నా దగ్గరికి వచ్చారు, ఐడి ఇస్తాను, ఇక్కడ కంపెనీ సైట్ ఉంటుందండి, కంపెనీ సైట్కి వెళ్ళి కొనుక్కోండి అని చెప్తాను. ఇది జెన్యునిటీ అంటే. మా దగ్గరికి వస్తే మీకు 15,000 పట్టుచీర దొరికిద్ది, మీరు బయట కొనుక్కుంటే 500 400 పట్టుచీర దొరికిద్ది. అంటే నేను ఇది ప్రొడక్ట్ విషయంలో చెప్తున్నా. మా దగ్గరకు వస్తే ఒరిజినల్ ప్రోడక్ట్ దొరికిద్ది. ఎవరైతే కోచెస్ ఉన్నారో మీరు కోచెస్ దగ్గర తీసుకోండి.
ఒరిజినల్ ప్రోడక్ట్ దొరికిద్ది. లేదు XYZ సైట్లు ఉంటాయి మీకు, ఆ పేర్లు నేను చెప్పదలుచుకోవట్లేదు, చెప్పకూడదు నేను. ఆ సైట్స్లో కొనుక్కున్నారంటే second quality, third quality, cheap quality దొరకచ్చు. ఏమో ఒక్కోసారి వస్తే 15,000 రూపాయలు పట్టుచీర కూడా రావచ్చు. అది మీ అదృష్టం, ఎవరు ఏం చేయలేం. వాడికి ఏదో తిక్కబుట్టి ఒరిజినల్ కూడా రావచ్చు. మరి మనం తీసుకునే ఆహారం మన ప్రాణాలని నిలబెడుతుంది. మన ప్రాణాల మీదకి వచ్చే విషయాల్లో మనం జోక్ చేయొచ్చా? చేయగలరా? చేస్తారా? పిల్లలకి న్యూట్రిషన్ ఇస్తాం, పెద్దవాళ్ళకి న్యూట్రిషన్ ఇస్తాం, మంచిగా అందంగా ఉండాలని న్యూట్రిషన్ తీసుకుంటాం మనం. అది ఒక రూపాయి తక్కువకు వస్తుందని చెలగాటం ఆడగలమా? ఆడతారు. ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళే మోసపోతారు, ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళే ఇబ్బంది పడతారు. చాలామంది నా దగ్గరకు వచ్చాక చెప్పేది ఏంటంటే, మేడం ఇంతకుముందు కూడా మేము ప్రోడక్ట్ వాడాము, అప్పుడు మాకు రిజల్ట్ రాలేదు. మీ దగ్గరకు వచ్చిన దాకా మీ దగ్గర వాడిన ప్రోడక్ట్కి రిజల్ట్ వస్తుంది, ఎందుకు మేడం? ఇదివరకు మీరు ఆన్లైన్లో కొనుక్కున్నారు, ఫేక్ ప్రోడక్ట్ వాడారు, రిజల్ట్ రాలేదు. ఇప్పుడు మా దగ్గరకు వచ్చారు, ఒరిజినల్ ప్రోడక్ట్ ఇచ్చాను, ఐడి ఇచ్చాను, రిజల్ట్ వస్తుంది. మీకు సమ్ గైడెన్స్ కూడా ఉంటుంది. హెర్బల్ లైఫ్ అంటే ఓన్లీ ప్రోడక్ట్ కాదు, గైడెన్స్. ఎలా తాగాలి, షేక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, afresh ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఎలా తాగాలి, ఏం ఫుడ్ తినాలి, ఎంత వాటర్ తీసుకోవాలి, ఏమన్నా ఇబ్బంది వస్తే ఎవరిని అడుగుతారు మీరు ఆన్లైన్లో కొనుక్కుంటే? ఇప్పుడు నా దగ్గర కొనుక్కున్నారు, ఏమన్నా ఇబ్బంది అయింది, వాంతి అయింది, వేడి చేసింది, మోషన్కి వెళ్ళలేదు, మోషన్కి ఎక్కువ వెళ్ళారు, అడుగుతారు, ఆన్సర్ ఇస్తాం. మీరు బయట వచ్చింది షేక్ తాగారు, కడుపులో నొప్పి వచ్చింది, ఏం చేస్తారు? వెళ్ళి XYZ సైట్లు వెళ్ళి అడుగుతారా? వాళ్ళు మీకు ఆన్సర్ ఇస్తారా? ఫస్ట్ మీ ప్రాణాలని చెడగాటం ఆడకండి. ఇట్లా డూప్లికేట్స్ ఇవన్నీ నా దగ్గరకు వచ్చిన వీడియోలండి. ఎవరెవరో కస్టమర్లు ఉంటారు కదా, వాళ్ళందరూ బిఫోర్ కొనుక్కొని మోసపోయి నాకు పెట్టిన వీడియోలు ఇవన్నీ. ఆ వీడియోస్ అన్నీ నేను సేవ్ చేసి పెట్టుకుంటాను, ఎప్పుడు ఉంటాయి నా దగ్గర. ఇలాంటివి వస్తూనే ఉంటాయి వీడియోలు. ఇంకా నేను కొన్ని కొన్ని నా ఫోన్ హ్యాంగ్ అయిపోయి సేవ్ కూడా చేయను అనమాట. అన్నీ ముగ్గులు, గోధుమ పిండ్లు, మైదా పిండ్లు వస్తాయి అనమాట వాళ్ళకి. మళ్ళీ నాకు ఫోన్ చేసి ఇది వాడొచ్చా అని అడుగుతారు. ఏం చెప్తాం, వద్దండి అని చెప్తాం మర్యాదగా. ఓకేనా అండి? ఇట్లా అయితే కొనుక్కోవద్దు, ఆన్లైన్ ప్రొడక్ట్స్ని ఎంకరేజ్ చేయొద్దు. మీకు ప్రోడక్ట్ కావాలి, ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఐడి కావాలి, ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఇది నా పర్సనల్ నెంబరు. ఎక్కువ మంది కాల్స్ చేస్తూ ఉంటారు కాబట్టి కాల్ కలవకపోవచ్చు, వాట్సాప్ చేయండి. ఇదే నెంబర్కి వాట్సాప్ ఉంటుంది, మీరు సేవ్ చేసుకుంటే కనపడిద్ది. చాలామంది వాట్సాప్ కనబడట్లేదు అంటున్నారు. ఓకేనా అండి? వాట్సాప్ చేయండి. మీకు కూడా న్యూట్రిషన్ కావాలి, మీరు కూడా నాలాగా అందంగా బరువు తగ్గాలి అనుకుంటున్నారు. నేను 33 కేజీలు తగ్గానండి. మీరు కూడా తగ్గాలంటే ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. తప్పకుండా మీరు 30, 40 ఎన్ని కేజీలు తగ్గాలన్నా తగ్గొచ్చు అనమాట. ఓకేనా? ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది మీ పావని. Bye bye.